గుంటూరు మిర్చి యార్డ్ లో భారీగా అక్రమాలు జరిగాయని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. 600కు పైగా లైసెన్సులు ఉన్నప్పటికీ ఇంకా కొత్తవి కావాలని అడుగుతున్నారని చెప్పారు. ఈ విషయంలో కొందరు వ్యక్తులు తనను సంప్రదిస్తున్నారని అన్నారు. ఈ మేరకు గుంటూరులో ఎమ్మెల్యే మాధవి మీడియాతో మాట్లాడారు. మిర్చి యార్డ్ అవినీతిని సహించేదే లేదని ఉక్కుపాదం మోపుతామని చెప్పారు. ఇందుకోసం మంత్రులకు విజ్ఞప్తి చేస్తూ లేఖలు అందిస్తామని తెలిపారు. జీరో బిజినెస్ మొదలుకొని రైతులకు పెట్టే ఉచిత భోజనంలో కూడా వందల కోట్ల రూపాయలు దోచేశారని ఆరోపించారు. మిర్చి యార్డ్ అక్రమాలను సీఎం చంద్రబాబు మంత్రుల దృష్టికి తీసుకువెళ్లి తగిన విధంగా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే గల్లా మాధవి పేర్కొన్నారు.
అందుకని ప్రతి ఒక్కరం కూడా సమావేశం అవడం జరిగింది. మరి 27, 28, 29 కడపలో జరగబోయే మహానాడుని పురస్కరించుకొని ఈరోజు ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక మినీ మహానాడుని ఏర్పాటు చేసుకొని అందరం కూడా కార్యాచరణ ఏంటో దాని గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేయబోతా ఉన్నాము. మరి అన్ని మహానాడుల్లో అంటే ఇప్పటిదాకా జరిగిన మహానాడుల్లో కల్లా కూడా రేపు జరగబో మహానాడు చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఒక చీకటి రాజ్యాన్ని చూసి వెలుతురులోకి వచ్చిన తర్వాత జరుపుకోబోయే ఒక పండుగ కార్యక్రమం రేపు జరగబోయే మహానాడు. మరి మనందరికీ తెలిసిందే, మహనీయులు నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజుని పురస్కరించుకొని ప్రతి ఏటా ఈ మహానాడుని జరుపుకుంటూ తెలుగుదేశం పార్టీ యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తూ ఏ అంశాల మీద అయితే ఏ స్ఫూర్తితో అయితే ఈ తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసుకున్నామో దాని గురించి మాట్లాడుకుంటూ, అదేవిధంగా కార్యకర్తల అండా దండతో ముందుకు వెళ్తున్న మా అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క విజనరీ ఆలోచనలతో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పడుతున్న ఎన్నో రకాలైన అశేష కృషిని మేమందరం కూడా మరొక్కసారి స్మరణ చేసుకుంటూ ఈ రాష్ట్ర రూపేణ ప్రతి బస్తాపై 5 రూపాయలు వసూలు చేశారు. కటింగ్ బిజినెస్ రూపేణ ప్రతి బస్తాపై 6 రూపాయలు వసూలు చేశారు. రాసుల రూపేణ ప్రతి రాశిపై 1,00,000 రూపాయలు వసూలు చేశారు. మచ్చుకాయల రూపేణ నెలకు 1,00,000 రూపాయలు వసూలు చేశారు. అసెస్మెంట్ రూపేణ 15 లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. రైతులకి మచ్చుకాయల రూపేణ నెలకు 10 లక్షలండి, లక్ష కాదు, 10 లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. రైతులకు ఉచితంగా అందవలసిన ఆఖరికి భోజనం మీద కూడా 30 లక్షల రూపాయలు అవినీతి చేస్తూ ఉన్నారు, చేశారు. వెరసి 5 సంవత్సరాల్లో జరిపిన ఈ అవినీతి ఏదైతే ఉందో 6,44,68,000.
ఈరోజు గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీ సోదరి గల్లా మాధవి గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మినీ మహానాడుని మన జిల్లా పార్టీ ఆఫీస్లో మనం జరుపుకుంటున్నాం. దీని ముఖ్య ఉద్దేశం, మనం ఆనవాయితీగా ప్రతి మహానాడుకి ముందు జిల్లా మహానాడులో కాన్స్టిట్యున్సీ వైజ్గా మహానాడు ఏర్పాటు చేసుకుంటాం, మనందరికీ తెలిసిన విధమే. దానిలో భాగంగా ఈరోజు ఈ మినీ మహానాడు జరుపుకుంటున్నాం.
మాధవి గారి అధ్యక్షతన ఒక 8 ఎజెండాలని ఈ రోజున గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యూన్సీలో తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది. మొదటి ఎజెండా ఆపరేషన్ సింధూర్.
అందరికీ నమస్కారం. ఈరోజు సోదరి గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారి గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో నియోజకవర్గ మినీ మహానాడుని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ చరిత్రలోనే అత్యధికమైనటువంటి మెజార్టీని మరి మా సోదరి గల్లా మాధవి గారికి ఇచ్చినటువంటి కార్యకర్తలు, ముఖ్యంగా స్థానిక కార్పొరేటర్లు, వార్డు ప్రెసిడెంట్లు, కన్వీనర్లు ఎంతో కృషి చేస్తే కానీ మరి ఇంత ఘన విజయాన్ని మనం సాధించడం జరిగింది. ఈ మినీ మహానాడు సందర్భంగా ప్రతి ఒక్క మరి
రానున్న మే 27, 28, 29 తారీఖుల్లో అంగరంగ వైభవంగా జరగబోతున్న తెలుగుదేశం మహానాడుకి సన్నాహకంగా ఈరోజు ఇక్కడ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు సోదరి శ్రీమతి గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మినీ మహానాడు జరుగుతూ ఉంది. ఆల్రెడీ కార్యకర్తలు, నాయకుల్లో పెద్ద ఎత్తున ఉత్సాహం కనపడుతూ ఉంది. గతంలోనూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అట్లానే ఇప్పుడు కూడా గుంటూరు పశ్చిమ పార్టీ పిలిపించిన ఏ కార్యక్రమానికైనా కూడా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి ఎప్పుడు కూడా ఇక్కడ నాయకులు, కార్యకర్తల, అభిమానులు పెద్ద ఎత్తున తరలి వెళ్ళి ఆ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేశారు. అదే బాటలో ఈ మహానాడుకు కూడా వెళ్ళటానికి అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. ఇవాళ మినీ మహానాడులో కీలకమైన 8 తీర్మానాలను కూడా ఆమోదించున్నాం. గుంటూరు అభివృద్ధికి అలానే పార్టీ కార్యకర్తలకి అన్నిటికీ కూడా న్యాయం జరిగే విధంగా వివిధ తీర్మానాలని ఈరోజు ఇక్కడ ప్రవేశపెట్టబోతున్నాం. ఈసారి మహానాడు ప్రత్యేకత కడపలో జరుగుతూ ఉంటాం. పార్టీ పుట్టిన తర్వాత ఇప్పటివరకు కడపలో ఎప్పుడు మహానాడు జరగలేదు. అక్కడ జరిగే మహానాడుని, ఈ పసుపు పండుగని అంగరంగ వైభవంగా జరగటం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సమష్టిగా కృషి చేయాలి. ఇక్కడ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని అందరికీ విన్నవించుకుంటూ సెలవు తీసుకోండి. Thank you.